ఏం బా బాలాజీ, ఏమ్మా శైలజ, ఏం చిలక గోరింకల మీద సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చున్నారబ్బా, ఏం విశేషాలు?
రా అన్న, రా అన్న. ఇదో మాట్లాడుతా కూర్చున్నాం, నా వ్యవహారాలు చేస్తాన్నాము. ఈయనేదో పగటి కలలు అంటున్నాడు రాత్రిపూట కూర్చొని. ఏదో కోటీశ్వరుడు అయితాడంట, పెద్ద బిల్డింగులు కడతాడంట, నగరు నట్రాలన్నీ తీస్తాడంట, అన్ని చెప్తా కూర్చున్నాడు నాకు. రాండి.
ఎక్కిరించద్దు హరి ముందరకు ఎక్కిరించద్దు. నిజంగానే కోటీశ్వరుడు అయితే నీకు సిగ్గు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకే, అందరికీ తెలీదు.
ఏందమ్మా బాలాజీకి అంత యోగం ఉందంటున్నా? ఎట్లా, ఏమైనా స్టాక్ మార్కెట్లో ఏమైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినాడా, లేదంటే మ్యూచువల్ ఫండ్స్ ఏమైనా కొన్నాడా, లేకపోతే ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ ఏమైనా కట్టిస్తున్నాడా? ఎట్లా వస్తుంది అంత యోగము?
కానీ గురుగ్రహము నాకు తొమ్మిదో స్థానానికి వస్తుందంట. అసలు దశ మారిపోతుందంట. ఎట్లా మారిపోతుందంటే అంత మారిపోతుందంట దశ. అప్ప చూడు.
నా చూడు, అవతారం మనిషి కాకపోతే గిన అయిపోయిందో చెప్పినాడంట. ఇక్కడికొచ్చి నా దగ్గర ఇట్లా మాట్లాడుతున్నాడు. నాకు పెట్టినాడు చెవుల్లో అన్ని రకరకాల ఫ్లవర్లన్నీ, ఇంకా మీకు పెద్ద క్యాలీఫ్లవర్ పెడతాడు. కూర్చొని ఇందు రాండి, చూడండి చెప్పే జాతకాలన్నీ.
హూనమ్మా, చెవిలో కాలీఫ్లవర్ కాదు, ఇంకా పెద్ద ఫ్లవర్సే పెట్టేటట్టున్నాడు. మనం కష్టపడాలా, పని చేయాలా, తెలివిగా చేస్తే ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతాం. అంతేగాని ఇది ఎట్లా వస్తుంది చెప్పు? ఆ విచిత్రంగా ఉన్నావే నువ్వు.
<laughs> ఆయనకు తెలీదు, అన్ని ఇట్లా మారుతుంటాడు. నా దశ ఎట్లా మారుతుందో. ఇప్పుడు గ్రహాలు మారినాయి కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రులు, అంబానీలు, అసలు ఇప్పుడు ముఖ్యమంత్రులు అంతా ఆ గ్రహాలు మారింటేనే వాళ్ళంతా అయ్యేది. ఇప్పుడు నాకు అంతే మంచి మంచి గ్రహాలు వస్తున్నాయి, వచ్చేసినాయి కాబట్టి నేను మారిపోతున్నా, మంచి పొజిషన్ కానీ వస్తుంది నాకు.
అవునవును, అర్థమైతుంది ఎన్ని గ్రహాలు మారినాయి. నిన్ను పెళ్లి చేసుకున్నాక నా గ్రహాలు మారినలే, మామూలు గ్రహాలు తొమ్మిది గ్రహాలు చూడు ఎట్లా తిరుగుతుంటాయి నా చుట్టూరే. నీ గ్రహాలు మారినాయంట పో, మరి ఏమన్నా హారతి ఇచ్చి స్వాగతం పలుకు ఆ గ్రహాలకు.
ఏం నీకేం తక్కువైందని, నీ ఎంత మంచిగా చూసుకుంటున్నాను, నీకేం తక్కువైందని?
నేను అదే చెప్తాను, గ్రహాలన్నీ నా చుట్టే తిరుగుతున్నాయి. ముందు హారతి పళ్ళెం తీసుకురాపో, గ్రహాలు వస్తున్నాయి, పిలుచుకొని వస్తూ వాటిని స్వాగతం చెప్తూ పో.
చూడు హరే, ఈడ ఎట్లా మారుతున్నాయో నా మంచి గ్రహాలు.
అయ్యయ్యో రామాయణంలో ఎప్పుడు జాతకాలు గ్రహాలను చంపుతున్నాడు కానీ.
అయ్యో ఏంది బాలాజీ, నువ్వు ఎప్పుడు మారుతావేమో, చిన్నప్పటి నుంచి చూస్తాను ఎప్పుడు గ్రహాలు జాతకాలు అవి మారితే నేను మారుతాను, అవి మారితే నా దశ మారుతుంది అంటే ఎట్లా మారుతా చెప్పు? ప్రధానమంత్రులు వీళ్ళందరూ కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. వాళ్ళు రోజు ఎంత తెలివిగా ఆలోచిస్తారో, ఎంత తెలివిగా చేసుకుంటారో దాన్ని బట్టి మనకన్ని రిజల్ట్ కూడా వచ్చేది. ఏందమ్మా భలే ఏగుతాను అయిపోతావు నువ్వు అసలు. అయినా అవన్నీ మానేసి ఫస్ట్ కష్టపడేది నేర్చుకో స్వామి, నువ్వు ఫస్ట్ ఉద్యోగాన్ని ఓ.
ఎక్కిరిస్తావు చూడే, నన్ను మర్యాదగా మాట్లాడు. మీరు కష్టాన్ని నమ్ముకుంటున్నారు, నేను గ్రహాలు నమ్ముకుంటున్నా. చూడడా
చూడండి నా ఇట్లా చెప్తా అంటాడు. అదేదో సినిమాలో రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు చూడండి, After one year I will be the king అని చెప్పి చెప్తా అంటాడు చూడు. అట్లా కూర్చొని ఇక్కడ కూర్చొని కలలు గంట నేను కింగ్ అయితా, నేను కింగ్ అయితా, నాకు అది వస్తుంది ఇది వస్తుంది అని జాతకాలు ఈ ఉన్నట్టు అన్ని చెప్పుకుంటా కూర్చుంటాడు. నేను చూడు, నేను చూడు, నా పెత్తనం చూడు, నా కథ చూడు అంటా అంటాడు. అంతే, ఊరికి వదులుతా అంటాడు పొద్దున్న లేచిన నుంచి.
సర్లే కానీ బాలాజీ, నాకు డౌటు, నీకు గురుగ్రహం స్థానం మారింది నీకు ఎట్ట తెలుస్తుంది? నీకు రాజయోగం పట్టిందని ఎట్ట తెలుస్తుంది చెప్పు?
హరి, నాకు ఈ గ్రహాలు మారిన వెంటనే జుట్టు అంతా బ్రహ్మాండంగా వస్తుందంట. అసలు ఎట్లా వస్తుందంటే అట్లా వస్తుందంట. అసలు ఇట్లంతా జుల్పాలు జుల్పాలు వస్తాయంట. నా గ్రహం మారిన వెంటనే నాకు ఆ జుట్టు మొలిసిపోతుంది అంటారు.
<laughs> ఏంది బాలాజీ, గ్రహాలు మారితే జుట్టు వస్తుందని చెప్పినాడు, దాన్ని నువ్వు నమ్మి వచ్చి మాకు చెప్తున్నావా? భలే వెరైటీగా ఉండవు కదా బాలాజీ. సర్లే స్వామి, నువ్వు అవన్నీ మానేసి పోయి పని చూసుకోను ఫస్ట్.
బా జాతకాల గురించి చెప్తాడన్నా. అమాయకత్వమో అరాచకత్వమో తెలీదు. అయిపోవచ్చు ఆ జాతకాలు అయిపోవచ్చు, పొగిడితే చాలు ఈ నా గ్రహాలు మారుతాయి, నా జుట్టు వస్తుంది అని చెప్తా అంటాడు. అదేదో ఆ గ్రహాలు నాకు రమ్మను, నాకు జుట్టు మోసమను, నాకన్నా ఉపయోగం ఉంటుంది కదా. ఆ జుట్టు వస్తే నేనేం చేసుకోను? ఊరికే సంపుతాడు. అయిపో చెప్పిన మాటలు నమ్మి ఇప్పుడు 10,000 బోడించుకొని వచ్చినాడు. వచ్చినప్పుడు అయిపో వారం వారం వచ్చి అయిపో పొగడను, ఇప్పుడు 10,000 10,000 ఇచ్చాను. ఎందుకంటే after 1 year I will be the king అంట. డబ్బులు వస్తాయి నాకు, డబ్బులు వస్తాయని చెప్పి ఎన్ని జాతకాలు నమ్మి మమ్మల్ని ఇట్లా చేస్తున్నాడు అన్న. అయ్యో ఊరికే తిక్కమొకమోడు.
అవునమ్మా, 10,000 ఇచ్చి వచ్చినాడా? ఆ 10,000 వేరే దానికి ఏదన్నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా కూడా నీకు కనీసం ఒక 500 600 రోజుకు లాభం వచ్చేది కదా బాలాజీ. ఏంది బాలాజీ ఇంత అమాయకత్వం మారిపోతున్నావు? సర్లే కానీ రేపు పొద్దున్నే మా ఆఫీస్ కాడికి రా, నీకు అక్కడ వేరే పని అప్పగిస్తాను, కాంట్రాక్ట్ చేసుకుందువు. కనీసం నెలకు ఒక 15,000 20,000 అని వస్తాయి.
ఓ బాగుండవే, నీ దగ్గరకు వస్తే 10-15 వేలకి నేను పని చేయాలనా? నా జాతకం మారితే అసలు నీకే కాంటాక్ట్ ఇప్పిస్తాను, బ్రహ్మాండంగా ఇప్పిస్తాను నీకు. ఎంత మంచి మంచి కాంటాక్ట్ ఇప్పించుకోకుంటే అడుగు నువ్వు.
సూపర్ బాలాజీ, నీలాంటి వాళ్ళు ఉండాలా, నీలాంటి వాళ్ళు ఉంటేనే అట్లాంటి ఎదవలందరూ బతుకుతారు. గ్రహాలు మారితే అన్నీ మారిపోతాయి, జాతకాలు మారిపోతే అన్ని దశలు తిరుగుతాయని చెప్పి అనుకునే వాళ్ళే బతుకుతారు. నీ మంచాడో నువ్వు నాకు కాంట్రాక్ట్లు ఇప్పిస్తావా? సర్లే సర్లే చూసుకుందాంలే. ఏం చేయలేం శైలజ, నువ్వంతే, నీ గ్రహాలు బాలేవు బేసిక్గా, నువ్వు అనుభవించాల్సింది ఇట్లాంటి.
గ్రహాలు మారితే నీ జుట్టు మోసేదేంది స్వామి? నీ గ్రహాల పిచ్చితో నా నిగ్రహం పోతాంది స్వామి. నాకెందుకు ఇట్లా గ్రహాలు పట్టుకున్నా ఈ గ్రహాంతా చచ్చిపోతానా నేను స్వామి?
<laughs> బాలాజీ చూడు, గ్రహాలు మారితే జుట్టు మొలసదని చెప్పి 10,000 ఇచ్చి వచ్చినాడంట. మీరు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు మనం బలహీనంగా ఉంటాం, మైండ్ సెట్ బలహీనంగా ఉంటుంది. ఆ టైంలో మనం గ్రహాలు గ్రహణాలు ఇవి కాదు పట్టించుకోవాల్సింది, మనం ఎట్లా డెవలప్ కావాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా సక్సెస్ కావాలి, ఇవి కదా మనం ఆలోచించాల్సింది. ఈ గ్రహాలు గ్రహణాలు అవన్నీ పట్టించుకోవద్దండి.
నా అయినా మీరు చెప్పండి నా, నిజంగా గ్రహాలను నమ్మచ్చా అన్న? మనం ఏం పని చేయకుండా గ్రహాలు వస్తాయి, అవి మారుస్తాయి, ఇవి మారుస్తాయి అంటే అవుతుందన్న? మనం ఏదన్నా చేసి దేవుని మీద భారం వేయాలా కానీ ఏమి చేయకుండా కూర్చొని కాళ్ళు ఊపకుండా అంటే అన్ని జరుగుతాయని కూడా మన పిచ్చిన్నా. అది ఎప్పుడు అర్థమవుతుందో ఏమో మహానుభావునికి, దేవుడికే తెలుసు.
మీ ఇద్దరు కలిపి బాగా ఎక్కిరించండి ఎక్కిరించండి. నా జుట్టు రాకపోదా మీ నోటికి తాళాలు పడుకొని ఉంటాయి, మీ నోర్లు మూసుకోకుండా ఉంటారా చూస్తా. అదిగానే
చూద్దాంలే, నీకు వచ్చిన జుట్టు వచ్చినప్పుడు నేను కూడా నమ్ముతాలే నీ జాతకాలను.
వస్తాయి వస్తాయి, నమ్ము నమ్ము, వస్తాయి.
అందుకే నీకు జుట్టు రాని అప్పుడు నేను కూడా నమ్ముతా.